నింగిన సూర్యుడు నేలకు జారిన ఉదయం.
కొద్దిగా జరుగు అన్నా.
కష్టం తెలిసిన వాడు, కన్నీళ్లు తుడిచేవాడు, పేద బిడ్డ గీతడు వెన్నిదవుతాడు. అరగుండెలో తులై బలి బయలుదేరాడు చూడు. జయ హో జగ్గన్నా జననేత నువ్వు. చిరకాల బంధువయ్యాడు. అరకాలి జేబుతో కష్టకదంతో కాలిడిన కరుణమయుడంట సంగారెడ్డిలో జగ్గానికి జయహో జయహో జగ్గన్నా జననేత.
Congress party, Congress party, Congress party. దేవుళ్ళ దేవుడే జగన్న దేవుడే, దేవుళ్ళ దేవుడే జగన్న దేవుడే.
చిరునేస్తం అందరినీ ఆదరించే గంధపు స్వప్నం. తల్లి ముద్దు బిడ్డ నీదే ఈ తరం. కదిలింది కదిలింది జన సైన్యం మన జగ్గన్న. ముందుకెళ్ళాలి, ఇంకా ముందు నడవండి. ఎదురులేని పులి బిడ్డై కదిలిండు రామన ఎదల బాధ ఎరిగిండు. అరే.
పేదవారి పెన్నిదై నిలిచిండురా, పేదలంటే మక్కువెక్కువని.
ఇక్కడ రమ్మను, లేడీస్ ఇక్కడ రమ్మానండి. హలో అమ్మా, బా మాధవ్ వాళ్ళ లేడీస్ ఇక్కడ రమ్మను. నాలుగు ఎన్నికల్లో మీ అందరు కూడా తెలుసు, ఈ నియోజకవర్గం నుంచి టిఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడానికి కేసీఆర్ ఇచ్చిన హామీలు, ఆయనని ముఖ్యమంత్రి చేయడానికి ఇచ్చిన హామీలు, ముఖ్యమంత్రి చేస్తే ఏమేం చేస్తారన్న విషయాన్ని మీ అందరు కూడా ఒకసారి తెలియజేస్తాను. పటాకులు బంద్ చేయండి ఇస్తా అని చెప్పిండు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండు, ఇంటింటికి భగీరథ నీళ్లు తీసుకొస్తా అని చెప్పిండు, ప్రతి గ్రామానికి డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తా అని చెప్పిండు. నేను అడగదలుచుకున్న మీ అందరి గ్రామ పంచాయతీ పెద్దలు, రైతులను కానీ, మహిళా సంఘాల గ్రూప్లను కానీ, మీ గ్రామానికి లక్ష రూపాయలు రుణమాఫీ జరిగి పాస్ పుస్తకాలు వచ్చినాయా? కార్యకర్తలు చెప్పొద్దు. ఏమ్మా వచ్చినాయా? లక్ష రూపాయలు రుణమాఫీ జరిగిందా? జరగలే. రైతులకు గిట్టుబాటు ధర వచ్చిందా? రైతులు ఉంటే చెప్పొచ్చు. డ్వాక్రా గ్రూప్ సంఘాలకు పది లక్షల లోన్ ఇచ్చిండా? ఏ ఈలేడు కదా. భగీరథ నీళ్ళు వచ్చినాయా? రాలేవు. కేసు పరిపాలించకుండా ఎన్నికలు పెట్టి మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకు కావాలనుకుంటూ ఎవరికి అర్థమవుతలేదు. సరేనమ్మా, ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి చేకూర్తి మీ మళ్ళీ నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. నేను ఈ ఈ యొక్క నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన వెంటనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే హామీలు ఏందనేది ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. గతంలో మీకు తెలుసు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు, మరి ఆ రోజు ముఖ్యమంత్రి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేసి ఒకే కిస్తులో మీ అందరు కూడా మాఫీ చేసి ఆ విషయం మీ అందరు కూడా తెలుసు. ఆ రోజు డ్వాక్రా గ్రూపు సంఘాలకు ఐదు లక్షలు ఇచ్చి మీకు ప్రోత్సహించి పావుల వడ్డీ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అనే విషయం మీకు తెలుసు. దాని తర్వాత కేసీఆర్ మాటలు నమ్మిరు ప్రజలు, విశ్వసించరు, నమ్మిరు, కేసీఆర్ మోసం చేసిండు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే పథకాలు ఇప్పుడు బ్యాంకులలో రైతులకు ఎంత అయితే అప్పు ఉందో రెండు లక్షల లోపు, అది యాభై కానీ లక్ష కానీ లక్షన్నర కానీ రెండు కానీ, రెండు లక్షల లోపు ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు నెలల లోపల మాఫీ చేసి మీ అందరికీ పాసు పుస్తకాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. రెండవది గిట్టుబాటు ధర. ఈ ప్రాంతంలో ఏది పంట పండిస్తారు ఎక్కువ? పత్తే కదా. పత్తి ఇప్పుడు రైతు పత్తి పండించినప్పుడు ఐదు వేల చిల్లర ఉంటుంది, మద్దతు ధర ఉంటుంది. ఎప్పుడైతే రైతు పత్తిని మార్కెట్ తీసుకుపోతుండో నాలుగు వేలు వస్తుంది, అంటే గిట్టుబాటు ధర వస్తలేదు. అందుకనే కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్ణయం ఏంటంటే రైతు పత్తిని ఎప్పుడు మార్కెట్ తీసుకోపోయినా డబల్ బెడ్రూమ్ మీకు రాలే. డబల్ బెడ్రూమ్ కేసీఆర్ మోసం చేసిండు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు మేము గెలిచిన వెంటనే ఎవరికైతే ఇల్లు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, లేదా ఇల్లు కూలిపోయింది, టీన్ ఇల్లు ఉంది, పెంకుటిల్లు ఉంది, ఎవరైనా సరే ఇందిరమ్మ ఇల్లులో ఎస్సీలకైతే ఆరు లక్షలు, బీసీలకైతే ఐదు లక్షలు. బీసీలు ఏ కులమైనా సరే, బీసీలు కానీ ఓసీలు కానీ మైనార్టీలు ఎవరైనా సరే వాళ్ళకి ఐదు లక్షలు అమ్మ. మీకే డైరెక్ట్గా లబ్ధిదారునికే డబ్బులు ఇస్తాం ఐదు లక్షల రూపాయలు. ఎస్సీలకేమో ఆరు లక్షలు ఇస్తామమ్మా. మీరు ఇందిరమ్మ ఇల్లులో దరఖాస్తు ఎవరు పెట్టుకున్నా డైరెక్ట్గా ఎవరి పేరు మీద అయితే ఇల్లు ఉంటుందో, జాగ ఉంటుందో వాళ్ళకే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీ మీద భారం పడ్డట్టే కదా గ్యాస్ పొయ్యిలకు అందరికీ. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటికి సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఇక మీకు ఫ్రీ వస్తాయి, ఇక సాంతాలు తీసుకుంటున్నాడు కానీ. కాబట్టి దయచేసి ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే అమ్మా, కేసీఆర్ టిఆర్ఎస్ ఈడ క్యాండిడేట్ ఇక పథకాలు చెప్పండి మీకు ఇక. ఎందుకంటే నాలుగేళ్ళు మీకు ఈడ అన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఇక నేనేమంటున్నామ్మా, దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి, వాళ్ళ మాయ మాటలు నమ్మకండి. ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపించుకోండి. ఈ ఎన్నికల్లో నేను చెప్పిన హామీలన్నీ కూడా నేను ఎమ్మెల్యే గెలిచిన గెలిపించిన మీరు వెంటనే మూడు నెలల్లో ఈ పథకాలన్నీ హామీలన్నీ నెరవేరుస్తాము. ఎవరే అంటే జగ్గారెడ్డి పేరు కొడుకే. విన్నావమ్మా? ఏడైనా సరే ఒక జగ్గారెడ్డి కొడుకు ఈ జగ్గారెడ్డి. మా నాయన పేరు ఈ రోజు మా నాయన పేరు ఇంద్రకరణ్ కాదు, తెలుగు రాష్ట్రాలలో ఎవరైనా జగ్గారెడ్డి గుర్తుపడతారు, ఎక్కడైనా గుర్తుపడతారు జగ్గారెడ్డి. అది ఈ నా రక్తము, నా నా తత్వం. కాబట్టి మీకు ఇస్తున్న మాట ఈ గట్ట మీద నిలబెడతా, ఎమ్మెల్యేగా గెలిపించుకోండి. కాంగ్రెస్ పార్టీ పథకాలు అమలు చేసి ఇంటింటి తిరుగుతున్న విషయాన్ని గ్రామాల్లో అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా. పెద్దలు.
और हस्तम बटन दबाने के बाद हमारे जागा रेड्डी गारू स्वामी जी आचार्य जीतेंगे और हमारी सरकार हैदराबाद में बनेगी। आप जानते हैं कांग्रेस पार्टी का चुनाव क्या है? हस्तम, हाथ। कांग्रेस का हाथ सबके साथ, आम आदमी के साथ। और टीआरएस का चुनाव सिंबल क्या है? गाड़ी। कौन सा गाड़ी? पुराना खटारा, धक्का देने वाला गाड़ी, एम्बेसडर का। मैं इस गांव में आया, मैंने मारुति गाड़ी देखे, अलग अलग गाड़ी देखे, पर एम्बेसडर गाड़ी नहीं देखा। तो एम्बेसडर गाड़ी को धक्का देकर देकर हम चलाते थे पुराने जमाने में। सात तारीख को ऐसे ही एम्बेसडर गाड़ी को धक्का देकर वापस केसीआर अपने फार्म हाउस गजवेल में हम भेजेंगे। और आप लोग सब, तेलंगाना की महिलाएं, तेलंगाना के युवक, तेलंगाना के किसान, सब एक होकर, तेलंगाना के माइनॉरिटी, तेलंगाना के बीसी, तेलंगाना के दलित और आदिवासी, सब एक होकर केसीआर को टाटा, गुड बाय, अलविदा सात तारीख को हमें कहना है। और सात तारीख को हम इस स्वामी जी को पूजा करके, आरती करके हमें जिताना है। और जागा रेड्डी गारू हमारे कांग्रेस पार्टी के बड़े बलवान और ऊर्जावान नेता जागा रेड्डी गारू, जागा रेड्डी के गारू के पास घर भी नहीं है। उनको जो आता है जाता है, जाता है। ये आना आना रेड्डी नहीं है, ये जाना रेड्डी। सबके लिए जगह है, महिलाओं को, युवकों को, दलितों को, सबके पास उनके दिल में बड़े दिल के आदमी है। पॉकेट भी बड़ा है, दिल भी बड़ा है। तो साथियों, सात तारीख को एक होकर बटन दबाना है हमें, हाथ का बटन, हस्तम का बटन, और हमें कांग्रेस पार्टी को जिताना है और कांग्रेस पार्टी का सरकार हमें हैदराबाद में बनाना है। जय तेलंगाना, जय हिंद।